Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. భూమి వాళ్ళ అమ్మగారు శోభాచంద్ర పుట్టిన ఊర్లో వర్షాలు రాకపోవడంతో 12 సంవత్సరాలకి ఒకసారి పుష్కరాలు వేళ ఇక అక్కడున్న కళాకారులతో పెద్ద ఉత్సవాన్ని జరిపిస్తూ ఉంటారు గుడిలో. అక్కడ ఎవరు భరతనాట్యం ఒక రోజంతా నిరంతరంగా వేస్తారో అప్పుడు దేవుని అనుగ్రహంతో వర్షాలు పడతాయని అక్కడున్న ఊరు వాళ్ళంతా నమ్ముతూ ఉంటారు. అలా 12 సంవత్సరాల క్రితం శోభాచంద్ర వేయడంతో అక్కడ వర్షాలు పడ్డాయి. అలా ఇప్పుడు కూడా వర్షాలు రాక శోభాచంద్ర పుట్టిన ఊరు ఇక పొలాలు ఎండిపోయి రైతులంతా బాధపడుతూ ఉంటే ఇక వాళ్ళకి పంతులు గారు చెప్తారు, ఖచ్చితంగా శోభాచంద్ర వంశానికి చెందిన భూమి ఇక్కడ నాట్యం చేస్తే ఖచ్చితంగా మళ్ళీ ఈ ఊరు సస్యశ్యామలంగా ఉంటుందని చెప్పడంతో ఇక ఊరు పెద్దలంతా శరత్చంద్ర ఇంటికి బయలుదేరుతారు. శరత్చంద్ర శోభాచంద్రకి విషయం చెప్పడంతో తప్పకుండా నా కూతురు ఆ ఊర్లో డాన్స్ వేస్తుంది, భరతనాట్యం వేసి ఆ ఊరు సస్యశ్యామలం చేస్తుందని ఇక శరత్చంద్ర మాట ఇస్తారు. బావా, నువ్వు ఊరు వాళ్ళకి మాట ఇచ్చావు, మరి భరతనాట్యం ఎవరు వేయబోతున్నారు? భూమిని ఇంటికి తీసుకురామని నిన్ను బ్రతిమలాడాను అనగానే, అపూర్వ, నాకు ఒకే ఒక కూతురుందని చెప్పాను కదా, అది నక్షత్ర మాత్రమే. అమ్మ నక్షత్ర, నువ్వు అక్కడ భరతనాట్యం వెయ్యాలి అనగానే సరే డాడీ అని అంటుంది ఇక నక్షత్ర. ఇది ఇలా ఉండగా అత్తవారి ఇంట్లో భూమిని కలుస్తుంది అపూర్వ. ఏంటే అత్తవాళ్ళింట్లో అడుగు పెట్టారని తెగ సంతోషపడుతున్నావేమో, కానీ మీ అమ్మ గురించి మర్చిపోయావు. శోభాచంద్ర అంటే ఇప్పటికీ మా ఆమె పుట్టినూరులో గౌరవం, కానీ ఇప్పుడు ఆ ఊరు చాలా క్రిటికల్ పరిస్థితిలో ఉంది. ఇక ఊరు వాళ్ళంతా మమ్మల్ని ఒప్పించారు. నా కూతురు శోభాచంద్ర ప్లేస్ని రీప్లేస్ చేయబోతుంది. అక్కడ భరతనాట్యం వేసి వర్షాలు కురిపించి నా పేరు ప్రఖ్యాతులు 10 రెట్లు తెస్తుంది. నువ్వు అదిగో కట్టుకున్న మొగుడే అంటే గగనే నీ మెళ్ళో తాలిబొట్టు కట్టలేదని చెప్పి ఏదో ముష్టి వేయడానికి ఇంటికి తీసుకొచ్చాడు, అది నీ బ్రతుకు అనగానే, అపూర్వ, మా అమ్మకి పేరు ప్రఖ్యాతులు తెచ్చేది నేను మాత్రమే, నువ్వు కాదు కదా. నీ జేజమ్మ వచ్చినా అక్కడ భరతనాట్యం వేయలేరు. పైగా నీ కూతురు, అసలు నీ కూతురుకున్న అలవాట్లు నీకు తెలిసే ఉంటాయి. పబ్బులకి వెళ్తుంది, మందు తాగుతుంది, మొగుడిని లెక్క చేయదు. ఇలాంటి క్యారెక్టరున్న నక్షత్ర డాన్స్ వేస్తే అక్కడ వర్షాలు కురుస్తాయా? చెప్పుకోవడానికి కూడా సిగ్గనిపించడం లేదా అనగానే, ఏ భూమి అనగానే, ఏ అపూర్వ, ఎందుకు ఎక్కువగా ఆలోచించి నా దగ్గర తక్కువ చేసుకుంటావు? రేపు మా అమ్మ పుట్టిన ఊరికి నేను వెళ్తాను, అక్కడ నేను డాన్స్ వేస్తాను, ఖచ్చితంగా వర్షాలు కురిపిస్తాను, మా అమ్మ పేరు ప్రఖ్యాతులు 10 రెట్లు చేస్తాను, కాచుకో అని అంటుంది భూమి.
ఇదంతా ఇక శారద అలాగే గగన్ వింటారు. ఇక శారద అంటుంది, చూసావా మన భూమి తన తల్లి కోసం ఎంత పాటుపడుతుందో, అలాంటి భూమి నా ఇంటి కోడలైనందుకు నాకు సంతోషంగా ఉందిరా అనగానే, అమ్మా భూమి ఎవరికి అన్యాయం చేసిందో లేదో నాకు తెలీదు, నాకు మాత్రం ప్రతిసారి నమ్మకాన్ని కలిగేలా చేయటం లేదు అని చెప్పి వెళ్ళిపోతారు గగన్. తెల్లగా తెల్లవారుతుంది. ఇక శోభాచంద్ర పుట్టిన ఊరు అందరూ చేరుకుంటారు. ఇటువైపు నటరాజ పూజ, శివ పూజ జరిపిస్తూ ఉంటారు పంతులు గారు. పెద్ద పెద్ద హోమాలు జరిపిస్తూ ఉంటారు. అక్కడున్న రైతులందరూ పాపం పంట పొలాలు లేక ఇక చాలా దీనస్థితిలో ఉంటారు. ఇక శరత్చంద్ర, అపూర్వ అందరూ చేరుకొని ఇక నక్షత్రతో హోమాన్ని చేపిస్తూ ఉంటారు. ఇక భూమి కూడా ఎవ్వరికీ చెప్పకుండా మా అమ్మ ఊరు ఇలా నాశనం అవ్వకూడదు అని చెప్పి పాపం తను కూడా వచ్చేసరికి, చూసావా బావా నీ పరువు ఇక్కడ కూడా తీయాలనుకుని ఆ భూమి వచ్చింది అనగానే, అపూర్వ నువ్వు కంగారు పడద్దు అని చెప్పి, ఎందుకొచ్చావు భూమి అనగానే, నాన్న ఇది అమ్మ పుట్టిన ఊరు, ఇక్కడ నేను వర్షాలు కురిపించాలి, అమ్మ నాట్యం చేస్తూ వర్షం ఎలా కురిపించేదో నేను అలాగే కురిపిస్తాను, ఎందుకంటే నాట్యానికి చాలా మహిమ ఉంది నాన్న అనగానే, నోర్ముయ్, మాటలన్నీ బాగానే మాట్లాడతావు, ఇక్కడికి నువ్వెందుకొచ్చావో తెలుసా? ఉన్న నా పరువును తీయడానికి. ఈ కార్యక్రమం అయ్యేదాకా నువ్వు ఇక్కడే ఉండు, అలాగే నువ్వు నా కూతురివి కాదు, నక్షత్ర నా కూతురు, నక్షత్ర డాన్స్ వేసి ఈ ఊరిని సస్యశ్యామలం చేస్తుంది అని చెప్పి భూమిని తీసుకువెళ్ళి ఒక రూమ్లో బంధించేస్తారు శరత్చంద్ర. నాన్న ఎందుకు నాన్న మన సమస్యని ఊరు సమస్యగా ఎందుకు చేస్తారు? ఆ నక్షత్ర డాన్స్ వేస్తే ఈ ఊళ్ళో నీళ్లు కాదు కదా ఏమీ రాదు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది భూమి. ఇది ఇలా ఉండగా ఇక గగన్ అలాగే శారద ఆ ఊరికి చేరుకుంటారు. చూసావమ్మా, ఆ భూమి తనంతట తనే అన్నీ చేసుకుంటాను అనుకుంటుంది, కానీ అపూర్వ ఏదో ఒకటి చేస్తుంది. అలాగే తన అమ్మ గురించి తను అంతగా కష్టపడుతుంటే నాకు ముచ్చటేస్తుంది. నీకోసం నేను ఆలోచించినట్టే భూమి తన అమ్మ పేరు ప్రఖ్యాతుల గురించి ఆలోచిస్తుంది, అందుకే వచ్చాను. ఇంతకీ భూమి కనిపించటం లేదేంటి అని చెప్పి చుట్టూ చూస్తూ ఉంటారు. ఎక్కడా కనిపించదు. నక్షత్రకి మాత్రం ఇక హోమంలో కూర్చోబెట్టి హోమం పూర్తయ్యాక ఇక పెద్ద పెద్ద డుమ్ములు అలాగే ఉత్సవాలతో ఇక నక్షత్ర కూడా నెత్తి మీద ఒక పెద్ద కుండని పెట్టుకొని దానిపైన దీపం పెట్టుకొని ఇక నడుచుకుంటూ వస్తూ ఉంటుంది. అమ్మ జాగ్రత్త, ఈ దీపం ఖచ్చితంగా హోమంలోకి వెళ్ళాలి, అప్పుడే డాన్స్ వేసి భరతనాట్యం వేసి ఇక అమ్మవారు శివుని అనుగ్రహం పొందాలి అని చెప్పి పంతులు గారు చెప్తూ ఉంటారు. భూమి ఎక్కడా కనిపించకపోవడంతో చుట్టూ చూస్తారు గగన్. ఇక తలుపు సౌండ్ వినిపిస్తుంది. వెళ్ళి అక్కడ చూస్తారు. గగన్ బాబా అని చెప్పి హత్తుకుంటుంది. చూడు భూమి, ఇక్కడికొచ్చాక ఈ ఊళ్ళో పంటలు పండలేదని తెలిసాయి, కానీ నిన్ను బంధించి మీ నాన్న ఇంకా తప్పు చేస్తున్నారు, ఇంకా నాన్న కోసం ఆరాటపడద్దు, ఈరోజు ఈ ఊళ్ళో వర్షం కురవాలి.
దానికి నేను తోడుంటాను పద అని చెప్పి అంటారు గగన్. బావా, నాన్న పరువు కోసం నేను పాటు పడతాను, కానీ నాన్న నన్ను అక్కడికి రావద్దంటున్నారు అనగానే, సరే భూమి, అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ నాట్యం చెయ్యవా అని అంటుంది శారద. చేస్తాను అత్తయ్య, కానీ నాన్నకి ఇష్టం లేని పని నేను చెయ్యాలనుకోవటం లేదు అనగానే, ఇంతలో నక్షత్ర ఇక ఊరు చుట్టూ మేళాలతో ఇక వస్తూ ఉండగానే తన నెత్తి మీదున్న దీపం కింద పడబోతూ ఉంటుంది. ఇక కరెక్ట్గా అప్పుడే భూమి ఆ దీపాన్ని పట్టుకుంటుంది. ఆ కుండని కింద పడనీయకుండా ఆపుతుంది. ఒక్కసారిగా పంతులు గారు అందరూ మేళాలతో మారు మ్రోగుతూ ఉంటాయి. అమ్మా నిజమైన నాట్య కళాకారిణి అంటే ఎవరో కాదు, తనకొచ్చిన ఆపదని ముందే తెలుసుకుని ఇలా దీపాన్ని నేలపాల చేయకుండా ఆపేవాళ్లే అని చెప్పి అనగానే, నీ నెత్తి మీద నుండి దీపం కింద పడిందమ్మా, ఇక నువ్వు ఈ ఊరికి ఏమీ చేయలేవని ఆ దైవమే చెప్పింది అని పంతులు గారు చెప్తారు. ఇక ఒక్కసారిగా అపూర్వ చాలా కోపంగా అంటే అనగానే, ఇంకెందుకమ్మా, శోభాచంద్ర గారి కూతురు భూమి గారే వచ్చారు, తనే ఈ కార్యక్రమాన్ని జరపాలి, మీరేమో తను పెళ్లి చేసుకుని వెళ్ళిపోయింది అన్నారు, అలాంటప్పుడు తనే స్వయంగా వచ్చారు కాబట్టి తనతోనే ఈ కార్యక్రమం జరిపించాలి అని అంటారు పంతులు గారు. ఇక శరత్చంద్ర అలాగే ఈ అపూర్వ చూస్తూ ఉంటారు. భూమి నెత్తిన కుండ పెట్టుకొని పైన దీపం పెట్టుకొని ఇక వాళ్ళమ్మని గుర్తు చేసుకొని ఇక తనకున్న భరతనాట్యాన్ని అణువణువు పులకరించేలా, ఆకాశం మారు మ్రోగేలా, ముక్కోటి దేవతలు దీవెనలు అందించేలా నాట్యాన్ని చేస్తూ ఉంటుంది. నటరాజుడు ఇక శివుడు వరాలు కురిపించేటట్టు ఏకదాటిగా మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా డ్యాన్స్ ఆపకుండా, అలాగే పైనుండి గంగమ్మ కురిపించేలా ఆ దీపాన్ని హోమగుండంలో వేసేలా నాట్యం చేస్తుంది భూమి. భూమి నాట్యానికి అక్కడ ఉన్న వాళ్ళంతా అలాగే చూస్తూ ఉంటారు. ఇక అపూర్వ అనుకుంటుంది, ఒసే భూమి, నిన్ను గెలవనిస్తే ఇటువైపు శరత్చంద్ర ఖచ్చితంగా నిన్ను తీసుకుంటారు, అటువైపు శోభాచంద్ర పేరు నిలబడుతుంది, లేదు నీకు ఈ పేరు రానివ్వను అని చెప్పి గాజు ముక్కలు పౌర్ణమి సినిమాలో ఎలా వేయిస్తారో అలా వేయిస్తుంది ఇక అపూర్వ. భూమి ఇక కాళ్ళకి గాజు పెంకులు తగులుతూ ఉంటాయి, అయినా డాన్స్ ఆపదు. గగన్ గుండె ముక్కలవుతుంది. భూమి, నిన్ను నేను గెలిపిస్తాను అని చెప్పి ఇక పౌర్ణమి సినిమాలో ప్రభాస్ ఎలా చేస్తాడో భూమి అడుగు కింద పడనీయకుండా గగన్ తనని జాగ్రత్తగా ఇక ఆ గాజు పెంకులపై పడుకొని దొర్లుతూ ఉంటారు. భూమి ఒక్కొక్క అడుగు ఇక తన నెత్తిన ఉన్న దీపం హోమగుండంలో వెయ్యాలని ఇక ఒక్కొక్క స్టెప్ వేసుకుంటూ ఇక గగన్ మీద కాళ్ళు మోపుతూ ఇక హోమగుండానికి ఆ దీపాన్ని చేరుస్తుంది భూమి. That is భూమి. భూమి అనుకున్నది సాధించింది. గగన్ తనని గెలిపించారు.
ఇక హోమగుండంలో ఎప్పుడు ఆ జ్వాలని సమర్పించిన వేళ ఆకాశం ఉరుములు మెరుపులతో దద్దరిల్లుతుంది. వర్షం జోలు వాన కురుస్తూ ఉంటుంది. నటరాజుడే దిగి వచ్చాడు శివుడు ఆజ్ఞ మేరకి అని ఇక భూమి ఆ వర్షంలో ఆనంద తాండవం చేస్తూ ఉంటుంది. ఇక గగన్ భూమి డాన్సును చూస్తూ తన లోపల ఉన్న ప్రేమంతా బయటికి కనిపించనీయకుండా భూమి నా భార్య అనుకునే నేను గెలిచింది అని చెప్పి శారద వైపు చూస్తారు. శారద తనకున్న గాజు పెంకులన్నీ చూసి, చూసావా నాన్న, భార్యాభర్తల బంధం అంటే ఇదే. ఎందుకంటే తను కష్టాల్లో ఉన్నప్పుడు నువ్వు కాపాడావు, అది ఎవరూ చెప్పలేదు. భగవంతుడు కొన్ని పనులు సృష్టిస్తాడు, దానికి భార్యాభర్తలే కరెక్ట్ అనుకుంటారు. అందుకే తన సమస్యని నువ్వు పరిష్కరించావు, ఆ భగవంతుడు మీ ఇద్దరిని చల్లగా చూస్తాడు అని అంటుంది. అమ్మా, భూమికి కష్టం వస్తే నేను ఖచ్చితంగా తీరుస్తాను, కానీ కొన్నిసార్లు భూమి మాటల్ని నమ్మలేకపోతున్నాను. అలాగే భూమికి ఎటువంటి సమస్య వచ్చినా దానికంటే ముందు నేను ఉంటాను అని అంటారు గగన్. ఇక ఊరు ఊరంతా భూమి భూమి అని మారుమ్రోగుతుంది. ఇక శరత్చంద్ర, శోభాచంద్ర, నక్షత్ర అందరూ అక్కడి నుండి కోపంతో రగిలిపోయి వెళ్ళిపోతారు. భూమిని ఊరు వాళ్ళంతా దగ్గరికి వచ్చి, మీ అమ్మని చూసినట్టే అనిపిస్తుంది తల్లి, ఈ ఊరికి ఇక ఏ కష్టాలు రావు, అలాగే ఖచ్చితంగా చాలా వర్షం కురిచింది, ఇక మేము ఎన్నో బావులు తవ్వాము, ఆ బావులన్నీ నిండుకుంటాయి, నీ దయ వల్ల ఈ సంవత్సరానికి సరిపడా వర్షం కురిసింది అని చెప్పి ఇక అందరూ మెచ్చుకునేవేళ భూమిని ప్రేమగా చూస్తూ ఉంటారు శారద, అలాగే ఇటువైపు గగన్. ఇక భూమి, గగన్, శారద మళ్ళీ ఇంటికి తిరిగి వస్తారు. ఇక అపూర్వ కోపంతో రగిలిపోతూ, బావకి నేను భూమిని ఇంటికి తీసుకురమని చెప్పాను, కానీ ఆ భూమి ఆస్తిని నాకు సొంతం చెయ్యాలి అంటే ఏదో ఒకటి నాకు గ్రిప్పు దొరకాలి అని చెప్పి అంటూ ఉండగానే ఉదయ్ ఫోన్ చేస్తారు అపూర్వకి. ఏంటి ఉదయ్, ఇంకా ఆశలు పెట్టుకున్నావా అనగానే, అవునాంటీ, నా దగ్గర ఒక ఆయుధం ఉంది అని అంటారు ఉదయ్. ఏంటా ఆయుధం అనగానే ఇక వీడియో క్లిప్ని పంపిస్తారు. ఓ, గగన్ భూమి మెడలో తాలిబొట్టు కట్టేశాడా అంటే ఈ సాక్ష్యం నీ దగ్గర ఉందా అనగానే, అవునాంటీ, ఆ రోజు నేను వాళ్ళని ఫాలో అయ్యాను, వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకున్నారు, కానీ ఇప్పుడు గగన్ తన్ని నమ్మటం లేదు, ఇది నేను యూస్ చేసుకోవాలి, భూమి అంటే నాకు చాలా ఇష్టం, పెళ్లి వాడు చేసుకున్నా శోభనం నేను చేసుకుంటాను అనగానే, ఎస్ ఉదయ్, ఇది అసలైన ఉదయ్ క్యారెక్టర్, దానికి ఈ వీడియో చూపించి అది నీ దగ్గరికి వచ్చేలా చేసి తనతో నువ్వు కాపురం చేసి ఇక గగన్తో తనకి విడాకులిప్పించు, అప్పుడు దానికోసం దాని క్యారెక్టర్ కోసం ఇటు గగన్ మా ఆయన శరత్చంద్ర ఇక పాతాళ లోకానికి దాన్ని తొక్కేస్తారు, అప్పుడు అది భూ స్థాపితమైపోతుంది అని అంటుంది అపూర్వ. ఎస్ ఆంటీ, ఇప్పుడే భూమి ఇంటికి చేరింది, ఫోన్ చేస్తాను, నేను పలానా ప్లేస్కి రమ్మంటాను అని అంటారు ఉదయ్. ఇక భూమికి కాల్ చేసి, హాయ్ భూమి, ఎలా ఉన్నావు? పెళ్లి చేసుకున్నావు కదా, గగన్ ఇంటికి వెళ్ళావు, మరి నీ పెళ్ళిని గగన్ నమ్మాడా? మర్యాదగా మాట్లాడు అని అంటుంది భూమి. మర్యాద ఒకప్పుడు ఇచ్చేదాన్ని భూమి, కానీ నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి గగన్తో వెళ్ళిపోయి పెళ్లి చేసుకున్నావు అనగానే, సరే ఇప్పుడు ఎందుకు ఫోన్ చేశావు అని అంటుంది భూమి. ఎందుకంటే నీకు గగన్కి పెళ్ళి జరిగింది, అది గగన్ నమ్మటం లేదు, కానీ ఆ వీడియో నా దగ్గర ఉంది, నీకు కావాలంటే ఇస్తాను, అలాగే గగన్ నిన్ను పెళ్లి చేసుకున్న వీడియో ఉంది కాబట్టి మీ ఇద్దరు సంతోషంగా ఉంటారు అనగానే, అవునా ఉదయ్ అని అంటుంది. అవును భూమి, ఆ వీడియోని కావాలంటే తీసుకో, నిన్ను పెళ్లి చేసుకోవాలని ఆశపడ్డాను, కానీ మనసు మారిపోయింది అని అంటారు. Thank you so much Uday, నిజంగా నువ్వు కోపంగా ఉంటావనుకున్నాను, మా వీడియో ఆధారం నీ దగ్గర ఉన్నందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది అని చెప్పి ఎక్కడికి రావాలి అని అంటుంది భూమి. ఇక భూమి ఉదయ్ ఉన్న ప్లేస్కి వస్తుంది. తన వెనకాలే గగన్ ఫాలో అవుతారు. హాయ్ భూమి, ఏంటి హోటల్కి రమ్మనగానే వచ్చేసావు, కానీ నీకు ఈ వీడియో ఇచ్చేస్తాను, కానీ ఈరోజు నాతో నువ్వు గడుపు భూమి, పెళ్ళి కాకపోయినా నీతో నాకు కలిసి ఉండాలని కోరిక ఉంది, ఒక్కరోజు నాతో టైం స్పెండ్ చేసావనుకో నీ వీడియో నీకు ఇచ్చేస్తాను, నువ్వు ఎంతగానో ప్రేమించినా గగన్ నీ భర్తగా ఒప్పుకొని ఇక మీరు జీవితాంతం లైఫ్ లాంగ్ హ్యాపీగా ఉండొచ్చు, ఒక్కరోజు నాతో టైం స్పెండ్ చెయ్యి అనగానే చెంప చెల్లుమనిపిస్తుంది భూమి. పిచ్చి పిచ్చిగా ఉందా అనగానే, లేదు చాలా బాగుంది, కానీ ఈ వీడియో నా దగ్గర మాత్రమే ఉంది, ఎవ్వరి దగ్గర ఉండే అవకాశం లేదు. ఆ రోజు వరలక్ష్మి వ్రతం కారణంతో అక్కడున్న సీసీ ఫుటేజ్ అంతా గుడిలో మాయమైపోయాయి. ఇక ఈ ఆధారం లేకపోతే నిన్నెప్పటికీ గగన్ భారీగా అంగీకరించడు. ఒక్క నెలే నీకు గడువు పెట్టాడు అంటే నెల తర్వాత వీధిలోకి వచ్చేస్తావు. మొన్న పార్కులో ఉన్నావు, రేపెక్కడుంటావో తెలీదు. ఒక అవకాశం నేను ఇస్తున్నాను, ఆ అవకాశాన్ని నువ్వు యూజ్ చేసుకుంటే చాలా బాగుంటుంది అనగానే వెనకాలే గగన్ వస్తారు. ఉదయ్ చెంప పగలగొడతారు. ఛీ, ఇలాంటి నీచుడికి మీ నాన్న ఏరికోరి నిన్ను ఇవ్వాలనుకున్నాడు, కానీ వీడు నిన్ను ఏదో బెదిరిస్తున్నాడు నాకు తెలుసు. వీడి దగ్గరికి ఎందుకు వచ్చావు అన్నది సంగతి మర్చిపో. ఇంట్లో ఉన్నప్పుడు అసలు ఏంటి అన్నది నాకు చెప్పాలి కదా, ఇలాంటి వాడిని అని చెప్పి ఇక భూమి చెయ్యి పట్టుకుని పాపం గగన్ అక్కడి నుండి తీసుకుని వచ్చేస్తారు. గగన్కి ఆ వీడియోలో అసలైన పెళ్లి ఉందని తెలియకపోవడంతో, భూమిని వాడు బ్లాక్మెయిల్ చేస్తున్నాడనేది కూడా తెలియకపోవడంతో ఏదో కారణంతో భూమి వచ్చిందని అర్థం చేసుకుంటారు. ఇక భూమిని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు గగన్. ఈరోజు రివ్యూలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.